హలో ఆస్పిరెంట్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ విచ్ కంట్రీ వన్ ది ఓల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ టైటిల్ బై డిఫీటింగ్ ఆస్ట్రేలియా ఆస్ట్రేలియాను ఓడించి ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై టైటిల్ గెలుచుకున్న దేశం ఏది కరెక్ట్ ఆప్షన్ ఏ సౌత్ ఆఫ్రికా రెండు వేల ఇరవై ఓల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో ఆస్ట్రేలియాను ఓడించి సౌత్ ఆఫ్రికా అయితే టైటిల్ గెలుచుకుంది ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ ది అఫీషియల్ విజిట్ టు క్విన్ కంట్రీస్ ఇన్ జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జూన్ రెండు వేల ఇరవై ఐదులో క్విన్ దేశాలకు అధికారిక పర్యటన చేశారు అవి ఏ దేశాలు కరెక్ట్ ఆప్షన్ ఏ సైప్రస్ కెనడా క్రోటియా సైప్రస్ ను జూన్ పదిహేను పదహారవ తేదీనైతే విజిట్ చేశారు అండ్ కెనడాను జూన్ పదహారు పదిహేడు తేదీలో అండ్ ఫైనల్లీ క్రోటియాని జూన్ పద్దెనిమిది తరగతి విజిట్ చేశారు హూ ఇస్ ది ఫస్ట్ ప్లేయర్ టు కంప్లీట్ థౌజండ్ రన్స్ అగేన్స్ట్ ఫోర్ డిఫరెంట్ టీమ్స్ ఇన్ ఐపీఎల్ హిస్టరీ ఐపీఎల్ చరిత్రలో నాలుగు వేరువేర్ల జట్లపై వెయ్యి పనులు పూర్తి చేసిన మొదటి ఆటగారు ఎవరు కరెక్ట్ ఆప్షన్ బి విరాట్ కోహ్లీ విచ్ మినిస్ట్రీ హాస్ బీన్ అలొకేటెడ్ ఏ బడ్జెట్ ఆఫ్ త్రీ థౌజండ్ అండ్ సెవెన్ హండ్రెడ్ నైన్టీ ఫోర్ క్రోర్ ఫార్ ఫైనాన్షియల్ ఇయర్ టూసండ్ సిక్స్ రెండు వేల ఇరవై ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఏ మంత్రిత్వ శాఖకు మూడు వేల ఏడు వందల తొంభై నాలుగు కోట్ల బడ్జెట్ కేటాయించారు కరెక్ట్ ఆప్షన్ సి మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫేర్స్ అండ్ స్పోర్ట్స్ ఇన్ విచ్ స్టేట్ హ్యాస్ ది నేషనల్ మఖానా బోర్డు జాతీయ మఖానా బోర్డు ఏ రాష్ట్రంలో ఉంది ఆప్షన్ బి బీహార్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేనున బీహార్లోని పూర్నియాలో నేషనల్ మఖానా బోర్డును ప్రారంభించారు విచ్ ఆఫ్ ది ఫాలోయింగ్ అబయోటిక్ కాంపొనెంట్ క్రింది వాటిలో ఏది అబయోటిక్ భాగం కరెక్ట్ ఆప్షన్ బి విండ్ అండ్ ప్రెషర్ గాలి మరియు ది షీ బాక్స్ పోర్టల్ ఈజ్ మెయిన్లీ రిలేటెడ్ టు ది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా షీ బాక్స్ పోర్టల్ ప్రధానంగా భారత ప్రభుత్వానికి దీనికి సంబంధించినది ఆప్షన్ బి ఉమెన్ షీ బాక్స్ పోర్టల్ ప్రధానంగా మహిళలకు సంబంధించినది ఇది పని ప్రదేశంలో లైంగిక వేధింపులకు సంబంధించిన ఫిర్యాదులు నమోదు చేయడానికి భారత ప్రభుత్వ మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ చేత ప్రారంభించబడింది ఆన్లైన్ వేదిక ఏషియా యూత్ గేమ్స్ హౌ మెనీ మెడల్స్ హ్యావ్ బీన్ వన్ బై ఇండియా

పద్దెనిమిది రజతం పదిహేడు కాంసం గెలుచుకున్నారు మొత్తం కలిపి నలభై ఎనిమిది ఆ క్రీడల చరిత్రలో భారత్కు అత్యుత్తమ ప్రదర్శన మొత్తం పథకాల పట్టికలో ఆరవ స్థానంలో నిలిచింది అకార్డింగ్ టు ది రిపోర్ట్ ఆఫ్ ఐఎంఎఫ్ రిలీజ్డ్ ఇన్ జనవరి ట్వంటీ వాట్ వాజ్ ది ఎస్టిమేట్ ఆఫ్ ఇండియాస్ జిడిపి గ్రోత్ రేట్ ఆఫ్ ది ఫైనాన్షియల్ ఇయర్ టూ థౌజండ్ జనవరి రెండు వేల ఇరవై ఐదులో విడుదల చేసిన ఐఎంఎఫ్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారతదేశ జిడిపి వృద్ధి రేటు అంచనా ఎంత కరెక్ట్ ఆప్షన్ సెవెన్ పాయింట్ జీరో పర్సెంట్ నార్మల్ గా సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ టు సెవెన్ పాయింట్ జీరో పర్సెంట్ అయితే అంచనా వేశారు సో కరెక్ట్ ఆప్షన్ బి వాట్ ది ఎస్ఐ యూనిట్ ఆఫ్ మాస్ ద్రవ్యరాశి యొక్క ఎస్ఐ యూనిట్ ఏంటి ఆప్షన్ బి కేజీ కిలోగ్రామ్స్ ఇఫ్ థర్టీ ఫైవ్ న్యూటన్ ఈజ్ ఇంపోజర్ ఆన్ ఎన్ ఆబ్జెక్ట్ అండ్ దర్ ఈస్ ద డిస్ప్లేస్మెంట్ ఆఫ్ త్రీ మీటర్స్ ఇన్ ఇట్ వాట్ వుడ్ బి ది వర్క్ డన్ ఒక వస్తువుపై ముప్పై ఐదు న్యూటన్ను విధించి దానిలో మూడు మీటర్ల స్థానభ్రంశం ఉంటే చేసిన పని ఏంటి కరెక్ట్ ఆప్షన్ సి వన్ నాట్ ఫైవ్ జౌల్స్ హౌ మచ్ హాస్ ది హై పవర్టీ రేట్ ఎక్స్ట్రీమ్ పవర్టీ రేట్ కాల్ ఇన్ టూ థౌసండ్ ట్వంటీ టూ ట్వంటీ త్రీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అధిక పేదరిక రేటు తీవ్ర పేదరిక రేటు ఎంత కరెక్ట్ ఆప్షన్ సి ఫైవ్ పాయింట్ త్రీ పర్సెంట్ ఇఫ్ ఫోర్స్ ఈ ఫిఫ్టీన్ న్యూటన్ అండ్ మాస్ 3 త్రీ కేజీ దెన్ హౌ మచ్ అక్సెలరేషన్ విల్ బి బలం పదిహేను న్యూటన్లు మరియు ద్రవ్యరాశి మూడు కిలోలు అయితే త్వరణం ఎంత కరెక్ట్ ఆప్షన్ బీ ఫైవ్ మీటర్స్ పర్ సెకండ్ స్క్వేర్ ఫ్రెండ్ శక్తి మిత్ర శక్తి ప్రాక్టీస్ విచ్ రెగ్యుమెంట్ ఆఫ్ ఇండియన్ ఆర్మీ పార్టిసిపేటెడ్ ఇన్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ మిత్ర శక్తి ప్రాక్టీస్ రెండు వేల ఇరవై ఐదులో భారత సైన్యంలో ఏ రెజిమెంట్ పాల్గొంది కరెక్ట్ ఆప్షన్ బి రాజ్పూత్ రెజిమెంట్ What is the unit of atom weight? Parmanu Baru unit ant. Correct option C AMU atomic mass unit. When the reaction of the calcium hydroxide is performed with chlorine, what does the product become? కాల్షియం హైడ్రాక్సైడ్ యొక్క చర్య క్లోరిన్తో జరిగినప్పుడు ఉత్పత్తి ఏమవుతుంది కరెక్ట్ ఆప్షన్ బి బ్లీచింగ్ పౌడర్ ఇన్ విచ్ సిటీ అప్లై యాంటీ స్మోక్ గన్ ఆన్ హై బిల్డింగ్ ఓవర్ త్రీ థౌజండ్ స్క్వేర్ మీటర్స్ ఏ నగరంలో మూడు వేల చదరపు మీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న నిత్యైన భవనాలపై యాంటీ స్మోక్ గన్ను తప్పనిసరిగా ఉపయోగించాలి కరెక్ట్ ఆప్షన్ బి ఢిల్లీ మూడు వేల చదరపు మీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న వంత ఉన్న ఎత్తైన వాణిజ్య విద్య మరియు ఆతిథ్య భవనాలపై యాంటీ స్మోక్ గన్ తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని ఢిల్లీ ప్రభుత్వం నిర్ణయించింది కాలుష్య స్థాయిలను తగ్గించే చర్యల్లో భాగంగా ఆరు అంతస్తులు మరియు అంతకంటే ఎక్కువ ఉన్న ఎత్తు ఉన్న భవనాలపై ఈ నిబంధన వర్తిస్తుంది ఇన్ విచ్ కంట్రీ ఆఫ్ రష్యా ఈజ్ మేకింగ్ ఇట్స్ ఫస్ట్ నేవల్ పోర్ట్ రష్యా ఏ దేశంలో మొదటి నావల్ పోర్ట్ను నిర్మిస్తున్నారు ఆప్షన్ బి సుడాన్ రష్యా సుడాన్ లోని మొదటి నేవల్ బేస్ బోర్ట్ అయితే నిర్మిస్తున్నారు విచ్ ఫోర్స్ డూ ది ప్లానెట్ గో అరౌండ్ ది సన్ గ్రహం చుట్టూ ఏ శక్తి తిరుగుతుంది ఆప్షన్ బి గ్రావిటేషనల్ ఫోర్స్ गुरुत्वाकर्षण शक्ति विच गैस इन दि रियान विथ सोडियम सोडियम अल्कोहल तो चरण वायुन बी हाइड्रोजन of alcohol and acetic acid? ఆల్కహాల్ మరియు అసెంటిక్ ఆమ్లం యొక్క ప్రతిచర్య ఫలితం ఏంటి ఆప్షన్ బిస్టెరి విచ్ టైప్ ఆఫ్ జనరేషన్ ఈస్ ది డెవలప్మెంట్ ఆఫ్ న్యూ ప్లాంట్ ఫ్రమ్ లీఫ్ బ్రియానోఫిలానోఫిలం ఆకు నుండి కొత్త మొక్క అభివృద్ధి చెందడం ఏ రకమైన తరం ఆప్షన్ డి యాంప్లిఫికేషన్ విచ్ ఈస్ ది మెయిన్ టాస్క్ ఆఫ్ మస్కులర్ టిష్యూ కండరాల కణజాలం యొక్క ప్రధాని విధి ఏంటి ఆప్షన్ బి కాంట్రాక్షన్ అండ్ ప్రొసీడ్యూర్ ఫర్ స్పీడ్ అండ్ రిలాక్సేషన్ ఫర్ మూమెంట్ కదలిక కోసం వేగం మరియు సడలింపు కోసం సంకోచం మరియు విధానం హూ హ్యాస్ బిన్ అవార్డెడ్ ది బెస్ట్ ఫీమేల్ ఫుట్బాలర్ అవార్డు ఇన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగులో ఉత్తమ మహిళా ఫుట్బాలర్ క్రీడాకారిణి ఉత్తమ ఫీఫా మహిళా క్రీడాకారిణి అవార్డు ఎవరికి లభించింది ఆప్షన్ బి ఐతనా బోన్మతి ఆబ్జెక్ట్ ది రిఫ్లెక్షన్ పొటాకర్ దర్పణంలో వస్తువును వక్రత కేంద్రం అవతల ఉంచితే ప్రతిబింబం యొక్క స్వభావం ఎలా ఉంటుంది ఆప్షన్ సి రియల్ అప్సెట్ డౌన్ అండ్ స్మాల్ రియల్ అప్సెట్ డౌన్ మరియు స్మాల్ రెండు వేల ఇరవై నాలుగు సైన్స్ రత్న అవార్డ్ హ్యాస్ బిన్ ప్రొవైడెడ్ రెండు వేల ఇరవై నాలుగు సైన్స్ రత్న అవార్డు ఎవరికి అందించబడింది ఆప్షన్ బి ప్రొఫెసర్ గోవింద్ రాజన్ పద్మనాభన్ విచ్ ఆఫ్ ది ఫాలోయింగ్ ఈస్ ది పవర్ క్రింది వాటిలో ఏది శక్తి ఆప్షన్ బి పిక్వల్ టు చోలా టైగర్స్ యావరేజ్ ఆఫ్ సోమనాథ్ బుక్ ఈజ్ రిటర్న్ బై ది చోలా టైగర్ సోమనాథ్ పుస్తకం యొక్క సగటు రచయిత ఎవరు ऑप्शन ए अमित त्रिपाठी